Hi friends, welcome to A H information. Friends, మన ఏపీ రాష్ట్రంలో ఉండే మహిళలందరికీ రాష్ట్ర ప్రభుత్వం వారు భారీ శుభవార్త చెప్పారండి. సో రాష్ట్రంలో ఉండే తల్లులు తల్లికి వందనం పథకం ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారా అని ఎదురు చూస్తున్నారు. సో ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వారు శుభవార్త చెప్పారండి. సో ఈ పథకం ఎప్పుడు విడుదల చేయనున్నారు, దీనికి సంబంధించినటువంటి విధి విధానాలను ఎప్పుడు విడుదల చేస్తారు, సో వీటి కోసం ఎలాంటి డాక్యుమెంట్స్ అవసరమవుతాయి, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. సో రాష్ట్రంలో ఉండే మహిళలందరికీ రాష్ట్ర ప్రభుత్వం వారు వారి యొక్క ఖాతాలలో తల్లికి వందనం పథకం కింద డబ్బులు జమ చేస్తామని కూటమి ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. సో ఈ హామీలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం వారు ఎవరైతే విద్యార్థులు ఒకటో తరగతి నుంచి ఇంటర్ వరకు చదువుతున్న ప్రతి ఒక్క విద్యార్థికి తల్లికి వందనం పథకం కింద ప్రతి ఏటా పదిహేను వేల రూపాయల చొప్పున వారి తల్లుల ఖాతాల్లో జమ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం వారు చెప్పడం జరిగింది. సో ఇందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం వారు మంత్రి మండలి సమావేశంలో శుభవార్త అయితే చెప్పారండి. సో మంత్రి మండలి సమావేశంలో తల్లికి వందనం పథకం ఎప్పుడు వేస్తారు అనే దానిపై చర్చ అయితే జరిగింది. సో రాష్ట్రంలో ఉండే మహిళల ఖాతాల్లో తల్లికి వందనం పథకం కింద కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారో అంతమంది విద్యార్థులకు పదిహేను వేల రూపాయల చొప్పున వారి తల్లుల ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. సో ఒక కుటుంబంలో ముగ్గురు ఉన్నా లేక ఇద్దరు ఉన్నా లేక ఒక్కరే ఉన్నా కూడా వారికి తల్లికి వందనం పథకం కింద వారు అర్హులై ఉంటే గనుక కంపల్సరీ వారి ఖాతాలలో ఈ డబ్బులను జమ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రకటించడం జరిగింది. సో అయితే ఈ పథకం ఎప్పుడు విడుదల చేస్తారంటే వచ్చే విద్యా సంవత్సరం అంటే జూలై నెలలో వేసవి సెలవులు ముగిసిన తర్వాత జూలై నెలలో ఎప్పుడైతే పాఠశాలలు తెరుచుకుంటాయో అప్పటి నుంచి విద్యార్థుల తల్లుల ఖాతాల్లో డబ్బులు జమ చేద్దామని రాష్ట్ర ప్రభుత్వం వారు నిర్ణయించడం జరిగింది. సో మీలో ఎవరైనా తల్లికి వందనం పథకం పొందాలంటే విద్యార్థులకు కంపల్సరీగా డెబ్బై ఐదు శాతం హాజరు ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం వారు తేల్చి చెప్పిన విషయం అందరికీ తెలిసిందే. సో అదేవిధంగా విద్యార్థి యొక్క ఆధార్ కార్డు మరియు తల్లి యొక్క ఆధార్ కార్డు, అలాగే తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ కంపల్సరీ లింక్ అయి ఉండాలని, అలాగే ఏ పథకం అమలు చేయాలన్నా రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం వారు చెప్పడం జరిగింది. సో అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ అనేది ఇన్యాక్టివ్లో ఉండకూడదండి. అంటే బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేస్తూ తీస్తూ ఉండాలి.
అంటే బ్యాంక్ అకౌంట్ అనేది రన్నింగ్లో ఉండాలన్నమాట. సో కంపల్సరీగా ఈ నిబంధనలను రాష్ట్ర ప్రభుత్వం వారు పెట్టనున్నారండి. సో ఇవన్నీ కరెక్ట్గా ఉంటే మీకు తల్లికి వందనం పథకం కింద డబ్బులు అయితే వస్తాయి. సో ఎవరైతే తల్లికి వందనం పథకం కోసం ఎదురు చూస్తున్నారో ఈ డాక్యుమెంట్స్ని కరెక్ట్గా ఉన్నాయో లేవో చూసుకోండి. ఇవి కరెక్ట్గా ఉంటే మీకు తల్లికి వందనం పథకం కింద డబ్బులు అయితే జమ అవుతాయండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.